ప్రభుత్వ వైద్య సేవలు ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ షమీం అఖ్తర్ తెలిపాడు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్ను సందర్శించారు. హాస్పిటల్లో ప్రజలకు అందుతున్న వైద్య సేవలను ఆరా తీశారు. ప్రస్తుత రిజిస్టర్లను పరిశీలించి తగు సూచనలు ఇచ్చాడు. ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక వసతుల కొరత ఉందని, త్వరలోనే నూతన భవనం ప్రారంభమైతే హాస్పిటల్కి వచ్చే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని తెలిపారు. హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవలకు సంతృప్తినిచ్చినట్లు చెప్పారు.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ చౌటుప్పల్ రావడం జరిగింది. హాస్పిటల్ ప్రిమిసెస్ అంత పెద్దగా ఏమి లేవు. కొత్త హాస్పిటల్ ప్రిమిసెస్ కన్స్ట్రక్షన్లో ఉం- ఉంది. అది ఒక ఆరు నెలల లోపల హాస్పిటల్ అథారిటీకి అథారిటీస్కి అంద అందజే కాంట్రాక్టర్ కూడా తెలియపరిచినాడు. హాస్పిటల్ మొత్తం తిరిగి ప్రతి వార్డు కూడా చూడడం జరిగింది. ఆ, రికార్డ్స్ ప్రకారంగా, డాక్టర్ స్టేట్మెంట్ ప్రకారంగా రోజుకు మూడు వందల నుండి మూడు వందల యాభై మంది పేషెంట్స్ ఇక్కడ ట్రీట్మెంట్ తీస్తా ఉన్నారు, తీసుకుంటా ఉన్నారు యాజ్ అవుట్ పేషెంట్ గా. ఇన్ పేషెంట్ కూడా చాలా మంది వచ్చి తీసుకుంటా ఉన్నారు. ఇంత చిన్న హాస్పిటల్ అయిపోయినా కూడా ఇక్కడ పాలియేటివ్ కేర్, అంటే క్యాన్సర్ తో సఫర్ అయ్యే పేషెంట్స్ ని కూడా వాళ్లకు ఒక పద్ధతి ప్రకారంగా, ఒక షెడ్యూల్ ప్రకారంగా వాళ్ళ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోలేరు, వాళ్లకు వాళ్ళ ఇంటి దగ్గర ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా డయాలిసిస్ పేషెంట్స్ కూడా.